Hello నమస్తే, నేను journalist ynr. ఎన్నికల తరువాత ఆంధ్రప్రదేశ్లో హింస జరిగిన ప్రాంతాల్లో పల్నాడుతో పాటు తాడిపత్రిలో, అనంతపురం జిల్లా తాడిపత్రిలో ప్రధానంగా హింస చూసాం. తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి అలాగే మాజీ ఎమ్మెల్యే jc prabhakar reddy వర్గాల మధ్య చాలా పెద్ద ఎత్తున ఎన్నికల హింస చూసాం. వర్గాలకు సంబంధించిన వ్యక్తుల మధ్య కంటే నేరుగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన హింసే చూసాం. వాళ్ళిద్దరూ ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి దాకా వెళ్ళడం, ఈయన కొంతమందిని పోగేసుకోవడం, ఆయన కొంతమందిని పోగేసుకోవడం, అటాక్స్ చేసుకోవడం, కొంత ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడి ఇంటిపైన అక్కడ దాడి జరగడం, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిపై దాడికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు శ్రేణులు ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా చూసాం. అయితే ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం కంటే పోలీసుల వైఖరి ఖచ్చితంగా వివాదాస్పదంగా కనపడుతోంది. పోలీసుల వైఖరి ఖచ్చితంగా పక్షపాతంగా కనపడుతోంది. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో election commission Telugu Desam Bharatiya Janata party నాయకులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు కొంతమంది ఎస్పీలను మార్చింది. అలా ఎస్పీలను మార్చిన జిల్లాల్లో అనంతపురం జిల్లా కూడా ఉంది. తాడిపత్రి ప్రాంతానికి సంబంధించిన ఎస్పీని కూడా మార్చారు. మార్చి కొత్త ఎస్పీని తీసుకొచ్చిన సందర్భంలో అక్కడ గొడవలు అయ్యాయి. మార్చి కొత్త ఎస్పీని తీసుకొచ్చిన సందర్భంలో తిరుపతిలో గొడవలు అయ్యాయి. మార్చి కొత్త ఎస్పీని తీసుకొచ్చిన సందర్భంలో మాచర్లలో, పల్నాడు ప్రాంతంలో కూడా గొడవలు అయ్యాయి. అలాగే అనంతపురంలో కూడా గొడవలు అయ్యాయి. ఈ గొడవలకు పోలీసులకు లింక్ ఉందా అంటే ఉంది అని చెప్పడానికి సంబంధించిన ఎవిడెన్స్ కనపడుతోంది. సో పెద్దారెడ్డిని ఆ ప్రాంతం నుంచి బయటకు తరలించే ప్రయత్నం పోలీసులు చేశారు. మీరు ఇక్కడే ఉంటే నియోజకవర్గంలో గొడవలు అవుతాయి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటూ పోలీసులు ఎస్కార్ట్తో ఆయన ఊరు దాటించేశారు. సేమ్ టైం ఆయన ఊరు దాటించిన తర్వాత గంట గంటన్నరకు jc prabhakar reddy గారిని కూడా ఊరు దాటించే ప్రయత్నం చేశారు. ఈ మధ్యలో ఉన్న గంట గంటన్నరలో పోలీసులు వ్యవహరించిన తీరు రకరకాల అనుమానాలకు తావిస్తోంది. కొన్ని విజువల్స్ సోషల్ మీడియాలో విస్తృతంగా తిరుగుతూ ఉన్నాయి. ఆ విజువల్స్ కూడా నేను పక్కన వీలుంటే ప్లే చేస్తాను. ఆ విజువల్స్లో కనపడుతోంది, పోలీసులు అక్కడ ఉన్న ఉండగా పోలీసుల సమక్షంలో పెద్దారెడ్డి ఇంటి సమీపంలో ఉన్న కాలేజీ దగ్గర ఓ ట్రాక్టర్లో రాళ్లు తీసుకొచ్చి అక్కడ డంప్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఈ వీడియోలు క్లియర్గా ఉన్నాయి. పోలీసులు అక్కడ ఉన్నారు. విసరటం కోసం రాళ్ళు తీసుకొచ్చి ట్రాక్టర్లో డంప్ చేస్తుంటే పోలీసులు అది మాకు సంబంధం లేదు, అది మాకు పట్టదు అన్నట్టు కూర్చున్నారు. సేమ్ టైం పెద్దారెడ్డి ఇంటిపైకి వెళ్ళి ఇంటిలో ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉన్న సందర్భంలో రాత్రిపూట సీసీ కెమెరాల్ని పోలీసులు పగలగొట్టారు. సీసీ కెమెరాల్ని పోలీసులు పగలగొట్టాల్సిన అవసరం ఏంటో అర్థం కాలే. ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చేయచ్చు, ఊరు దాటించవచ్చు, ఇంకేదైనా పోలీసులు వాళ్ళు ఫోర్స్గా వెళ్తే వెళ్తున్నారు, ఓకే. ఇంట్లో ఎవరైనా దొంగతనం చేస్తున్నప్పుడు, ఏమైనా సంఘ విద్రోహ కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో సీసీ కెమెరాలు, ఎక్కువ సందర్భాలు మనం చూసేది బ్యాంకులు రాబరీ చేస్తున్న వాళ్ళు, ఏటీఎంలో దొంగతనాలు చేయడానికి పోయిన వాళ్ళు ముందుగా సీసీ కెమెరాలు పగలగొట్టి సీసీ కెమెరాలకు మాస్కులు పెట్టి తమ కార్యక్రమం చేస్తూ ఉంటారు. పోలీసులు అటువంటి పని చేశారు తాడిపత్రిలో. పెద్దారెడ్డి ఇంటిలో సీసీ కెమెరాలు పగలగొట్టాల్సిన అవసరం పోలీసులకు ఎందుకు వచ్చింది? నేరుగా కేంద్ర బలగాలు, కేంద్ర బలగాలకు సంబంధించిన వాళ్ళు సీసీ కెమెరాలు పగలగొడుతున్న విజువల్స్ ఉన్నాయి ఓపెన్గా.
ఆయనేమి సంఘ విద్రోహ శక్తి కాదు కదా, ఒక ఎమ్మెల్యే కదా. ఒక ఎమ్మెల్యే ఇంటికి సంబంధించిన సీసీ కెమెరాలు పగలగొట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? మీరు చట్ట ప్రకారం చట్టానికి లోబడి ఒక కార్యక్రమం ఒకటి చేయదలుచుకుంటే, అక్కడ ఆయన అరెస్టు ఇంకేదో ఇంకేదో చేయదలుచుకుంటే ఎందుకు సీసీ కెమెరాలు ఉండకూడదు? సీసీ కెమెరాలు ఎవిడెన్స్ కదా, వాటిని పగలగొట్టాల్సిన అవసరం పోలీసులకు ఎందుకు వస్తుంది? ఈవెన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చారు, వాళ్ళు సీసీ కెమెరాలు పగలగొట్టారు, పగలగొట్టి అక్కడ ఏదో చేశారు అంటే వేరే, బట్ పోలీసులే పగలగొట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఇది అనుమానాలకు తావిస్తోంది. అక్కడ అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం పైన కాదు, ఈ సీసీ కెమెరాలు పగలగొట్టి వాళ్ళ ఇంటిపైన దాడి చేయమని చెప్పింది ఎవరు అనే దానిపైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. అధికారులు, పోలీసులు, వాళ్ళు రక్షణ కల్పించాల్సిన వాళ్ళు, వాళ్ళు చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు, వాళ్ళు ఈ స్థాయిలో చట్ట వ్యతిరేకంగా అక్కడ సాక్ష్యాలను చెరిపేసేలాగా, లేకపోతే ఎవరో ఒకరికి అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లుగా ఓపెన్గా కనపడుతుంటే వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోకూడదు? వాళ్ళకి అలా చేయమని చెప్పింది ఎవరు? వాళ్ళు అలా చేస్తుంటే కూడా సైలెంట్గా ఉన్న పోలీసు ఉన్నతాధికారులు ఎవరు? వాళ్ళని కేవలం సస్పెండ్ చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులుపుకోవడం కాకుండా ఈ వ్యవహారం వెనుక ఏం జరిగింది, కాన్స్పిరసీ ఏంటి అనేది విచారణ చేయకపోతే భవిష్యత్తులో ఇదే తరహా దాడులు ప్రజాప్రతినిధులపైన జరగడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సేమ్ టైం పెద్దారెడ్డి ఇంటి సమీపంలో కాలేజీలో పోలీసుల సమక్షంలో, కేంద్ర బలగాల సమక్షంలో భారీగా టపాసులను పేలుస్తున్నారు. అక్కడ దీపావళి మందులు విపరీతంగా అక్కడ కాల్చేస్తున్నారు. ఒక అరగంట గంట సేపు అది ఒక కార్యక్రమంగా నడిచింది. దాన్ని ఎక్కడా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయలేదు, లాఠీచార్జ్ చేసే ప్రయత్నం చేయలేదు. సో ఇవన్నీ కూడా పోలీసుల వ్యవహార శైలిపైన అనుమానాలకు కారణమవుతున్నాయి. మార్చిన ఎస్పీలు ఉన్న ప్రాంతంలో పర్టికులర్గా టార్గెటెడ్ నాయకుల ఇళ్లపైకి వెళ్ళి అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా పోలీసులు వ్యవహరించారు అనడానికి సంబంధించిన ఆధారాలు కనపడుతున్నాయి. I'm sorry, ఇటువంటి వర్డ్ చెప్పడానికి కూడా నేను ఇప్పుడు చెప్పను. అంతే కదా, ఇంటిపైన దాడి చేస్తున్నప్పుడు సీసీ కెమెరాలు పగలగొట్టి లోపలికి వెళ్ళే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారంటే ఆబ్వియస్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలా బిహేవ్ చేసినట్టు కదా. సో అక్కడ శాంతి భద్రతలు లేకుండా ఉండడానికి పోలీసులే కారణమయ్యారు అనే వాదనకి బలం చేకూరుతుంది కదా. సో ఈ వ్యవహారాలపైన సీరియస్గా ఎంక్వైరీ చేయకపోతే, దీని వెనక ఎవరున్నారో కనుక విచారణ చేయకపోతే, ఇలా చేసేలా పోలీసులను ఎవరు ప్రేరేపించారో కనుక విచారణ చేయకపోతే ఎలక్షన్ కమిషన్ని భవిష్యత్తులో ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. పోలీస్ అధికారులు ఈ తరహా పక్షపాతంగా వ్యవహరిస్తుంటే కూడా ఎలక్షన్ కమిషన్ ఎందుకు కళ్ళు చెవులు మూసుకుందో కూడా అర్థం కాని పరిస్థితి కనపడుతోంది.